Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము శ్రీవాణి సిల్క్స్ కండి. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. మీ అందరికీ తెలిసిందే, శ్రీవాణి సిల్క్స్లో మంచి ప్రీమియం కలెక్షన్ ఎప్పుడు కూడా మెయింటైన్ చేస్తారు. అందులో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కలెక్షన్స్. ఏ చీర కూడా మిస్ అవ్వకండి. Just six fifty, seven fifty, thousand, two thousand రేంజ్లో అసలు అమ్మో బోలెడు ఉన్నాయండి. మీరు కూడా షాక్ అవుతారు. మనం కావాల్సింది ప్రైస్ తక్కువ ఇవ్వడం కాదండి, క్వాలిటీతో ప్రైస్ తక్కువ ఇవ్వడం. అలా అయితే ఎప్పుడు కూడా ఆఫర్ అంటే జెన్యున్గా ఆఫర్ ఇస్తారు. ఏదో ప్రైస్ పెంచేసుకొని ఆఫర్ అనేది అస్సలు ఇవ్వరు. రియల్గా జెన్యున్గా ఉంటాయి. క్వాలిటీ అయితే హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. మీ అందరికి కూడా నచ్చుతుంది ఈ వీడియో. ఒక్కసారి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయండి. పెట్టుబడి కావాలనుకున్న వాళ్ళకి దీనికంటే బెస్ట్ వీడియో ఇంకోటి ఏది ఉండదని నేను అంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలాగే మన Sagarika's Trendy వాళ్ళు ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే నేను పెట్టే షాపింగ్ వీడియోస్ అన్నీ మీ వరకు చేరుతాయి. అలాగే డైరెక్ట్ ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి. చాలా అంటే చాలా ఆఫర్ సారీస్ ఉన్నాయండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో చాలా ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించారు, చూసేసేయండి ఒకసారి.
ఈరోజు అన్నీ కూడా అండి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి. ఇది ప్యూర్ మంగళగిరి, మీకు ఇప్పుడు జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. ఇక్కడ బార్డర్ కూడా బిగ్ బార్డర్ అండి, ఇట్లా రుద్రాక్ష స్టైల్లో ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి ఇలా షార్ట్ బార్డర్, పళ్ళు అయితే ఇలా లైన్స్ పళ్ళు అండి. ఇంకా బ్లౌజ్ అయితే రన్నింగ్లోనే ఉంటుంది. ఇందులో కూడా మనకు మంచి కలర్స్ ఉన్నాయండి.
బ్లూ డార్ట్ కొరియర్ అని చాలా మంది వస్తారు.
ఇవ్వండి, ఇందులో ఉన్నటువంటి కలర్స్ అయితే మనకి ఫోర్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఫ్యాన్సీ పట్టు కతాన్లో
ఇప్పుడు మేడం అదే
కతాన్లో ఉంటుంది మేడం. ఇదంతా కూడా మనకి వీవింగ్లో ఉంటుందన్నమాట. ఇది కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్. ఇది మీకు ఇప్పుడు జస్ట్ టూ థౌజండ్ టూ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది. ఇంకా బార్డర్ కూడా అవును మేడం, ఆ చేంజ్లో ఉంటుంది.
ఇది ఆల్మోస్ట్ ఫోర్ చేంజ్లో ఉంటుంది కదండి.
ఇంకా మనకు ఆఫర్ అంటే ఆఫరే అండి. ఇంకా షోల్డర్ పార్ట్ అయితే ఇలా షార్ట్. ఇందులో సెట్ వైజ్ ఉన్నాయి, సెట్ వైజ్ చూపిస్తాను, సింగిల్ ఉన్నాయని కూడా చెప్తాను మేడం. మనమైతే ఇదైతే పళ్ళు పార్ట్, ఇంకా బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్. మనకు బూటీ కూడా స్టార్టింగ్ నుంచి వస్తాయండి, ఇవి ప్యూర్లు కాబట్టి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఇందులో మంచి కలర్ చార్ట్ ఉందండి. ఇదైతే సింగిల్ ఉంది మంగళగిరి.
ఓకే,
ఇది వచ్చేసి ఫ్యాన్సీ, ఇది జస్ట్ నైన్టీన్ హండ్రెడ్ మేడం. ఇందులో అయితే మనకి టూ కలర్స్ ఉన్నాయి. ఇంకా లైట్ వెయిట్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది, మీనాకరీతో ఉంటుంది మిడిల్ పార్ట్ అంతా. ఇంకా పళ్ళు బ్లౌజ్ రెండు కూడా ఇలా brocade heavy style.
after discount nineteen hundred.
అవునండి, ఇదివన్నీ మనం త్రీ ఫైవ్ ఆ రేంజ్ అమ్మినవే అండి. ఇందులో టూ కలర్స్.
ఇది వచ్చేసి మనకి చందేరి పైన పైతాన్, ఇట్లా మునియా స్టైల్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఇది నైన్టీన్ హండ్రెడ్ అండి ఇప్పుడు మనకి చందేరి పైన కాబట్టి.
హ్మ్.
ఇంకా ఫ్యాన్సీ అయితే తక్కువగా ఉంటుంది, బట్ మన క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వీవింగ్ పళ్ళు ఉంటుంది. ఇంకా బ్లౌజ్ కూడా ఇలా బూటీ హ్యాండ్ వర్క్ వస్తుంది.
హ్మ్.
ఇందులో పేస్టల్ షేడ్స్ అన్ని. ఇదైతే సింగిల్ ఉంది మేడం, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
హ్మ్. ఓహ్! ఇంత ఇట్లా ఫాలింగ్ ఉంది గదా!
ప్యూర్ అండి, ఇది కూడా ప్యూర్ డోలాలో అన్నమాట.
హ్మ్.
ఇంకా పళ్ళు కూడా ఇక్కడ మనకి జరీ క్వాలిటీ అర్థమైపోతుంది.
హ్మ్.
ఇదండి బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి నారాయణపేట. ఇది ఇప్పుడు మీకు టూ ఫైవ్ అండి.
ఓహ్!
ఇది త్రీ నైన్ సేల్ చేస్తున్నారు కదా మార్కెట్లో అందరి దగ్గర ఉంది.
అవును.
మీకు ఇప్పుడు టూ ఫైవ్లో వస్తుంది. రిచ్ పళ్ళు.
హ్మ్.
ఇంకా ఏదైతే బార్డర్ కలర్ ఉంటుందో అదే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో అయితే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదైతే క్రష్. ఇది జస్ట్ మీకు ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్లో వస్తుంది.
డబుల్ షేడ్‌లో ఉంది. క్రష్ ఉంది.
క్రష్. ఇంకా మనకి డీటెయిల్గా కావాలంటే మనం వీడియో కాల్ కానీ ఫోటో షేర్ చేయడం కానీ చేసేస్తామండి.
హ్మ్.
ఇంకా మనకి బాడీలో వచ్చేసి ఇలా డార్క్, ఇంకా బార్డర్ సైడ్ లైట్గా. పళ్ళు క్వాలిటీ కూడా బాగుందండి, రిచ్ క్వాలిటీ పళ్ళు పళ్ళు ఉంది.
హ్మ్.
ఇదండి బ్లౌజ్. ఇందులో టూ కలర్స్ ఉంది. ఇవైతే థౌజండ్ రేంజ్ అండి. ఇది ఆఫీస్ వేర్గా బాగుంటుంది.
హ్మ్.
ఇంకా బాడీ కలర్ అయితే సేమ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా లైన్స్ వస్తుంది, ఇలా వస్తుంది.
హ్మ్.
ఇది నైన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి మనకి షిఫాన్ కాశ్మీర్ స్టైల్లో ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా nine hundred madam, nine hundred.
బావుంది. <chuckles> Nine hundred Rough and tough వాడేయొచ్చు ఇవి.
Machine wash చేసుకోవచ్చు.
హ్మ్. చూడ్డానికి పార్టీ వేర్ టైప్ ఉంది. అండ్ రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. అంటే చిన్న చిన్న అకేషన్స్‌కి అట్లా కట్టుకోవచ్చు.
అకేషన్ కూడా మనం జర్నీస్కి అట్లా కూడా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఒక్కోసారి మనకి షిఫాన్లో కావాలంటే దొరకవు, బట్ ఇప్పుడు మీకు ఇట్లా దొరికినప్పుడు ఆఫర్లో తీసేసుకోవచ్చు అండి.
దొరకవు. అవును.
ఇది కూడా ప్యూర్ కోటాల్ మేడం. ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్.
హ్మ్.
ఇంకా ప్యూర్ అయితే మనం చెప్పేస్తాము, క్వాలిటీ మీకు అర్థమవుతుంది ఇక్కడ పట్టుకున్నాక.
అవును. హ్మ్.
ఇందులో అయితే అవునండి, అవును, మనకి కస్టమర్ ఎప్పుడైనా సరే ఇలానే ఉన్నారు.
అయినా మీ దగ్గర ఏవైనా క్వాలిటీవే ఉంటాయి. లో రేంజ్‌వి తక్కువ. హ్మ్. ప్రీమియం కస్టమర్సే ఉంటారు కాబట్టి.
ఇది కూడా బాందిని అండి. ఇది కూడా మీకు బాందిని డిజైనే కనిపిస్తుండొచ్చు, కానీ ఇందులో క్రష్ ఇట్లా లైట్ షిమ్మర్ లాగా ఉందన్నమాట.
క్రష్. హ్మ్. అవును.
ఇది కూడా మనకి జర్నీస్కి ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్.
హ్మ్.
ఇవి కూడా నైన్ హండ్రెడ్ అండి.
నైన్ హండ్రెడా ఇవి?
అవునండి,
ఓహ్! చాలా బావుంది.
మిషన్ వాష్ చేసుకోవాలి అనుకునే వెరైటీస్ అయితే ఇవండి.
హ్మ్.
ఇవి కూడా అండి కతాన్లో two thousand two hundred.
హ్మ్. Oh! Two thousand two hundred full హెవీగా వర్క్.
All over ఎంత వీవింగ్ అండి.
హ్మ్.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది కూడా స్టార్టింగ్ నుంచి ఉంటుంది బూటీ.
హ్మ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ తెలిసిపోతుంది మేడం.
బ్లౌజులోనే మనకు క్వాలిటీ తెలుస్తుంది ప్యూర్ అనేది.
ఇంకా రాబోయే పెళ్ళిళ్ళ సీజన్కి చాలా బాగుంటాయి.
హ్మ్.
పెట్టుబడికైనా బాగుంటాయండి, మనం అయినా వేర్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది.
అవును.
ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ కూర,
హ్మ్.
పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ వస్తుందండి.
హ్మ్.
ఇందులో అయితే మనకి టూ కలర్స్ ఉన్నాయి. ఇది త్రీ ఫైవ్ అండి, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్
త్రీ ఫైవ్లో fifty percent seventeen fifty చేంజ్లో వస్తుంది.
fifty percent ఇదైతే అంతే అండి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ మేడం. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇదైతే లెవెన్ హండ్రెడ్ అండి కోటాలో. ఇది కూడా రఫ్ యూస్ చేసుకునే వెరైటీ.
హ్మ్.
ఇంకా ఇదైతే ఫ్యాన్సీ, ఇలా మనకి వితౌట్ పళ్ళు కాన్సెప్ట్లో, వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఇదైతే నైన్టీన్ హండ్రెడ్ ఉంది, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మేడం. ఇందులో కలర్స్ త్రీ కలర్స్.
హ్మ్.
ఈ బ్లౌజే Speciality madam.
Blouse common. హ్మ్. Cream blouse.
ఇది మనకు మల్టిపుల్గా వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. యూజ్ చేసుకోవచ్చు.
ఇవి ఇందులో అయితే ఒకటి ఉంది సింగిల్ షిమ్మర్లో ట్వంటీ టూ ఫిఫ్టీ. ఇది మష్రూ సిల్క్లో అండి. ఇదైతే మనకి ట్వంటీ టూ ఫిఫ్టీలో వస్తుంది. ప్రీమియంలో ఇది కూడా ఎలా అంటే అలా మోల్డ్ అయ్యే ఫ్యాబ్రిక్.
హ్మ్.
ఇదంతా జరీ బూటీ, ఇంకా మనకి బార్డర్లో సాటిన్ పైన ఇలా హార్స్ డిజైన్ వచ్చిందండి.
ఓకే.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇలా ఉంటుంది. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది షిఫాన్ వెరైటీ అండి, సెవెన్ ఫిఫ్టీ. ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు ఫ్యాన్సీతో పాటుగా కొంచెం షిఫాన్ వెరైటీని కూడా యాడ్ చేసాను ఈసారి.
హ్మ్.
ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ రేంజ్ మేడం. ఇది వచ్చేసి ఫ్యాన్సీ వెరైటీ అండి.
హ్మ్.
ఇవన్నీ కూడా గ్రాండ్గా ఉండేటివి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ అండి.
హుహు.
ఫ్యాబ్రిక్ అయితే అన్నీ సేమ్ ఉంటాయి, డిజైన్స్ చేంజ్ అయ్యాయి, అవి చూ చూద్దామండి. ఇంకా మంచి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా ఇలా బోటీ.
హ్మ్.
ఇది కూడా వాషబుల్ ఫ్యాబ్రిక్ అండి.
ఇవైతే చార్ట్, కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. సేమ్ ఫ్యాబ్రిక్, దాంట్లో ఇంకొక డిజైన్.
హ్మ్.
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది వేరే డిజైన్ ఇంకొకటి, ఇలా లీఫీ స్టైల్లో వచ్చింది.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్. ఇక్కడ బార్డర్ కాన్సెప్ట్ మారిందండి, ఇలా చెక్స్ వస్తూ.
హ్మ్. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది.
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడే. రిచ్ పళ్ళు, బూటీ బ్లౌజెస్ ఉంటాయి.
హ్మ్.
ఇదైతే shaded madam, light to dark ఉంటుంది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. దాంట్లోనే ఇది ఒకటి అండి, ఇలా బార్డర్స్ డిజైన్ వచ్చింది. ఇది కూడా అంతే అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మేడం, టూ ఎయిట్ ఉంది. ఫ్యాన్సీ వెరైటీ, మంచి ఫ్యాన్సీ వెరైటీ. క్లాత్ కూడా బాగుంది.
హ్మ్.
ఇంకా బార్డర్ కూడా ఇలా మనకి చెక్స్ వస్తూ నీట్గా బాగుంది. రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చింది. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది కథాన్ అండి, ప్యూర్ కథాన్లో టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ మనం త్రీ నైన్ సేల్ చేసిన వెరైటీ మేడం.
హ్మ్. తెలుస్తుంది ఎంత ప్యూర్. అసలు ఇది శారీ ఎవరు తీసుకుంటారు?
అది కంప్లీట్ మనం పెళ్ళిళ్ళకి అట్లా కట్టుకోవచ్చు.
హ్మ్.
ఇవైతే మనకి టిష్యూ. ఇది కూడా మీరు ఫ్యాబ్రికే చూడాలి మేడం, మనకి వీడియోలో ఎలా ఉంటుందో అయితే తెలియదు.
హ్మ్.
త్రీ ఫైవ్లో వచ్చేస్తుంది.
ఓకే.
ఫ్లోరల్. ఇప్పుడు ఈ డిజిటల్స్ కానీ ఫ్లోరల్ కానీ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి.
హ్మ్.
పట్టు కంటే ఇవే ఎక్కువ లైక్ చేస్తున్నారు.
అవును.
ఇంకా బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. ఇవి చూసే కంటే మేడం కట్టుకుంటే బాగుంటాయి.
హ్మ్.
ఇవి కూడా అంతే అండి, సెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తాయి. ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ రేంజ్ అండి. ఇది జార్జెట్, ఇలా మనకి బ్రాసో డిజైన్ వస్తుంది. ఇది డోలా అండి, ఇలా చెక్స్ జెరీ లైన్స్ వస్తాయి. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ అండి. ఇది ఒకటి నైన్ హండ్రెడ్, ఇలా లెహరియా స్టైల్లో వస్తుంది. ఇది కూడా రఫ్ యూజ్, వాషబుల్.
హ్మ్.
మనం ఎటంటే అటు జర్నీస్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ బాగుండే వెరైటీ. ఇందులో మనకి ఇలా లెహరియా స్టైల్లో ఒకటి, ఫ్లోరల్ ఒకటి, రెండు డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇవైతే సిక్స్ హండ్రెడ్ అండి, మంచి డోలాలో.
అయ్యయ్యో! హ్మ్. సిక్స్ హండ్రెడ్ ఇది.
ఇవి కూడా సిక్స్ హండ్రెడ్.
ఇది కూడా సిక్స్ హండ్రెడ్.
ఇవి కూడా సిక్స్ హండ్రెడ్ షిఫాన్స్. ఇది కూడా మనకి సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్ వస్తుందండి దీంట్లో.
హ్మ్. ఎంత సాఫ్ట్గా ఉంది, క్వాలిటీ ఎంత బాగుంది. Just six hundred.
Six hundred అండి. ఇది కూడా అంతే అండి, ఇవి కూడా సిక్స్ హండ్రెడ్.
ఇవైతే సెవెన్ హండ్రెడ్ అండి. ఇది కూడా అసలు మనకి ఒక దుపట్టాలానే ఉంది.
హ్మ్.
ఇది six hundred, seven hundred, seven hundred, ఇది సిక్స్ హండ్రెడ్ అండి. ఇలా మనకి ఇప్పుడు ఈ కాశ్మీర్ ప్రింట్స్ ఇవి బాగా ట్రెండింగ్ అవుతున్నాయి.
హ్మ్.
ఇవి నైన్ ఫిఫ్టీ మార్కెట్లో ఉంది, మీకు ఇప్పుడు సిక్స్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది అండి.
హ్మ్.
థౌజండ్ బూటీ స్టైల్లో ఉంటుంది, సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో సూపర్ వెరైటీ అండి ఇదైతే. ఇంకా బార్డర్ కూడా మంచిగా ఉంటుంది, పళ్ళు కూడా రిచ్ పళ్ళు. బ్లౌజ్ చూడండి, ఇది మనకి జస్ట్ టూ ఫైవ్లోనే వస్తుంది మేడం ఇప్పుడు. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇంక ఇవి షేడెడ్ అండి త్రీ థౌజండ్లో. ఇది సాటిన్ శారీస్ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఇది కూడా ఫోర్ నైన్ సేల్ చేస్తాం మేడం, ఇప్పుడు మీకు జస్ట్ త్రీ థౌజండ్లో వస్తుంది. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి, ఒకటి లీఫీ డిజైన్, ఒకటి ఇలా ర్యాబిట్ డిజైన్ ఉంది.
హ్మ్.
ఇది కూడా చూడండి, మంచి గ్రేకి పింక్ కాంబినేషన్. Twenty two. ఇవైతే థౌజండ్ రేంజ్ మేడం. ఇది ట్వెల్వ్ హండ్రెడ్, ఇది టూ థౌజండ్, ఇది కూడా two thousand two hundred, fifteen hundred, nineteen, sixteen. ఇది మనకి ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ అండి. ఇది ట్వంటీ టూ ఉప్పాడ. ఇది లెవెన్ హండ్రెడ్ అండి జార్జెట్లో. ఇవి కూడా అండి కతాన్లో ట్వంటీ టూ హండ్రెడ్లో మేడం. ఇవన్నీ త్రీ ఫైవ్ సేల్ చేసినవే.
హ్మ్.
అంటే ఎంఆర్పి పైన మనకి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. మంచి బిగ్ బూటీ స్మాల్ బూటీ కాంబినేషన్లో ఇంకా చిన్న బార్డర్ వస్తూ మనకు పళ్ళు పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బూటీ ఉందండి, Hand purpose border.
హ్మ్.
ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా ఉన్నాయండి ఈ సెట్లో. ఇది ఫిఫ్ థౌజండ్ అండి. ఇది కూడా థౌజండ్, రా మ్యాంగో థౌజండ్. దీంట్లోనే మనకి త్రీ థౌజండ్లో థౌజండ్ ఫిఫ్టీ వస్తుంది రా సిల్క్లో. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి, కడ్డీ జార్జెట్.
Cost
Three one వస్తుందండి మేడం. ఇది నైన్టీన్ హండ్రెడ్ అండి. ఇవన్నీ టస్సర్స్ మేడం. ఇది కూడా షేడెడ్లో, ఇది కూడా కతాన్ ఫ్యాబ్రిక్. ఇవి బాగుంటాయి ఫ్యాబ్రిక్స్. ఇందులో అయితే టూ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా
Four ninety fifty.
Twenty four fifty. ఇంకా అన్నీ కూడా మీరు స్టోర్ విజిట్ చేసినా కూడా ఎంఆర్పి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు మేడం. ఇది సెవెంటీన్ హండ్రెడ్, ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇది కూడా ప్యూర్ జార్జెట్. ఇవైతే జస్ట్ నైన్ హండ్రెడ్ అండి. ఇవి మనకి కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ వచ్చాయండి. మనకు మార్కెట్లో కనిపించినవి అయితే క్వాలిటీ డిఫరెంట్ ఉంది, మాదైతే చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు ఇప్పుడు అదే సెవెన్ ఫిఫ్టీలోనే ఇచ్చేస్తున్నాము.
ఏంది ఇది సెవెన్ ఫిఫ్టీ?
అంతే అండి,
ఎంత బాగుంది ఇది అసలు.
అందుకే ఛాలెంజింగ్ ప్రైస్ మేడం. ఇంకా బ్లౌజ్ కూడా ఇది ఉంటుంది, చాలా బాగా వస్తుంది బ్లౌజ్ కూడా.
ఉమ్.
ఇందులో కూడా మనకు మంచి కలర్స్ ఉన్నాయి. ఇది నైన్ హండ్రెడ్ మేడం. ఇది కూడా సెల్ఫ్ బ్రాసో డిజైన్ వస్తూ షిమ్మర్ లాగా వస్తూ బాగుంది డిజైన్ వచ్చింది.
ఉమ్.
నా కింద ఉన్నాయి ఇంకా ఇవి. ఇవి కూడా అండి ఎయిట్ ఫిఫ్టీ మేడం.
అసలు ఒక్కొక్కటి ఏమన్నా ఉన్నాయి, నాకు మాటలు వస్తలేవండి చీరలు చూసి. ఇంత ప్రైస్కి అసలు ఇంత తక్కువ.
ఇవి కూడా అండి సెవెన్ హండ్రెడే మేడం.
ఉమ్.
ఈ యాక్చువల్గా అయితే పర్చేస్ ప్రైస్ ఎక్కువగానే ఉంది, బట్ మనం ఆఫర్లో ఇచ్చేద్దాం అనేసి ఇంకా క్లియరెన్స్ చేయాలని చెప్పుకోవచ్చు మేడం.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా అదే ప్రైస్ సెవెన్ హండ్రెడ్ ప్రైస్. ఇవైతే ఫైవ్ హండ్రెడ్ అండి. ఇందులో ఏది తీసుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్. ఇవి మళ్ళీ సెవెన్ హండ్రెడ్. ఇది ఇంకా కొంచెం క్వాలిటీ లైన్స్ అది కూడా.
ఉమ్. ఉమ్.
అసలు పెట్టుబడికి అయితే మంచి వెరైటీస్ దొరుకుతాయి మేడం ఇప్పుడు.
అవును.
ఇవ్వండి, ఇందులో ఇన్ని కలర్ చార్ట్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి థౌజండ్లో వస్తుంది మేడం. ఇక్కడ మనకి బార్డరే స్పెషాలిటీ దీంట్లో.
ఉమ్.
అసలు ఇందులో అయితే ఏ కలరు తీసేసేలా లేదు, అంత బాగుంది. మంచి థౌజండ్లో మంచి వెరైటీ. కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుంది. థౌజండ్ అండి కోట. రామాంగో లెవెన్ హండ్రెడ్.
అన్ని షిఫాన్స్లు అండి సెవెన్ హండ్రెడ్లోనే. కానీ షిఫాన్ అనగానే మనకి ఓ ఫైవ్ హండ్రెడ్లో ఫోర్ హండ్రెడ్లో దొరికే వెరైటీ కాదు, మన దగ్గర సెలెక్టెడ్గా ఉంటాయండి.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా మేము థౌజండ్ లెవెన్ హండ్రెడ్ అమ్మిన షిఫాన్ వెరైటీని ఇప్పుడు మీకు సెవెన్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం మేడం. ఎంత లైట్ వెయిట్ ఉంది చూడండి అసలు ఫ్యాబ్రిక్.
హ్మ్. ఎన్ని ఇయర్స్ అన్నా వాడేయొచ్చు.
అవునండి,
వాళ్ళకి బోర్ వచ్చి పాడేయడమే తప్ప.
అవును, మనం పాడే తీసేసేది ఏమి ఉండదు.
హ్మ్.
ఇందులోనే మనకి కలంకారీ ప్రింట్, ఇది కూడా మనకి లైన్స్ వచ్చాయండి, అదే స్పెషాలిటీ.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈ జామ్దాన్ ఇప్పుడు ఇది ఇంకా ట్రెండింగ్ ఉంది, బట్ నేను ఇంకా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను మీకు.
హ్మ్.
ఇది టూ వన్ సేల్ చేసేవాళ్ళం కదా, ఇప్పుడు మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాయి ఇవన్నీ. ఇందులోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా రఫ్ యూజ్ చేసుకోవచ్చు మేడం, వాషబుల్.
హ్మ్.
ఇంకా ఇదైతే మంగళగిరి కోట, ఇది కూడా మీకు ఆఫర్లోనే. టిష్యూ వాష్ చేయొచ్చు, రఫ్ యూజ్ చేసుకున్నా కూడా ఏం అవ్వదు.
హ్మ్.
ఇవన్నీ మనకి పళ్ళు ఇలా శారీ ప్రైస్ రేటు ఇది ట్వంటీ టూ అండి, లెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇవైతే మనకి ఫుల్ సేల్ ఉన్నాయి మేడం, నైన్ హండ్రెడ్ ఇప్పుడు అది.
హ్మ్.